హలో అండి, క్షీరసాగర మథన కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రైజ్ లార్డ్ సార్, నా పేరు రోమ్ అండి, పలాస నుంచి ఫోన్ చేస్తున్నానండి.
ప్రైజ్ అలాడ్. పల్లాస్ నుంచి రోమ్ గారు.
అవునండి.
ఓకే ఓకే, Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
సరే అయ్యగారు, మీ పుస్తకంలో ఎక్కడో చూశాను, ఆ కడవరి దినాల్లో శ్రమలు వస్తాయి, ఆ శ్రమలు వచ్చినప్పుడు శాంతి స్థాపన కోసం కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు, అది అంత వృధాయే కదా. కడవరి దినాలు అనేవి శ్రమలకు చూసిన శ్రమలు అనేవి ఇక స్టార్ట్ అయిపోతాయి, ఎంత శాంతి పీస్ చేసినా కానీ రాదు అని ఎక్కడో చూశాను సార్. అదొకటి పాయింట్ సార్, అదొకటి. నెక్స్ట్ IBVP ద్వారా మన Praveen Pagadala గారి కోసం మీరు ఏమైనా స్టాండ్ తీసుకున్నారా, లేకపోతే మీరు ఏమైనా కార్యాచరణ ఏమైనా చేశారని అడుగుతున్నాను సార్. అదే సార్ క్వశ్చన్.
ఇప్పుడు మీరు రెండు మడత పెట్టి అడిగారు. ఇప్పుడు అంచె దినాలలో శ్రమలు ఎలాగో వస్తాయి కనుక శాంతి స్థాపన కొరకైన ప్రయత్నాలు వృధాయే కదా అని నేను రాశాను అన్నారు.
ఎక్కడ చూశాను సార్ మీది రాసినప్పుడు, ఎక్కడ అది బోరధ్వని కానీ బోరధ్వనిలో లేకుంటే ఎక్కడ చూశాను, గుర్తు రావట్లేదు కానీ రిఫరెన్స్ జస్ట్ అడుగుతున్నాను
సరే, అది కరెక్టే కదా మరి. సరే సరే, అవును, నేను ఆ మాట చెప్పిన మాట వాస్తవమే.
సార్. సార్
ఇప్పుడు మనందరం ఎంత ప్రార్థన చేసినా యేసయ్య ప్రవచనము నెరవేరకపోదు కదా. అంచె దినముల్లో రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనం లేస్తుంది, భూమి మీద సమాధానం ఉండదు, మనుషులు ఒకరినొకరు చంపుకుంటారని చెప్పాడు.
అంతే సార్. అవునవును
అనంతరం మనం ప్రార్థన చేసినంత మాత్రాన యేసయ్య మాటలు నెరవేరకుండా పోతాయా?
అవునవును సార్. పోదు పోదు సార్. అవును సార్.
అది అంతవరకు అది. మరి Praveen Pagadala గారిది లింక్ పెట్టారంటే అదేంటి?
అది అయిపోయింది. అంటే అంటే మన అంటే మీరు పార్టీ కోసం ఇట్లా స్టాండ్ తీసుకున్నారు కదా, మనకు ఒక పార్టీ ఉంది, రికగ్నైజ్ చేయట్లేదు క్రిస్టియానిటీ చేయట్లేదు అని అంటే పార్టీ తరపున మీరేమైనా కార్యాచరణ చేశారా? ఆమ్ ఆద్మీ పార్టీ అప్పుడు ఎలాగైతే అప్పుడు ఢిల్లీలో కూర్చొని అంటే ప్రజల కోసం ఎలాగైతే ట్రై చేశారో, గ్రౌండ్ లెవెల్ ఎలాగైతే వర్క్ చేశారో, ఆ విధంగా IBVP మీరు ఏమైనా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నారా? మీరు మరి ఆ విధంగా మనము గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తేనే మనకు పార్టీ మనం ముందుకు తీసుకెళ్ళవచ్చు అని నేను అనుకుంటున్నాను సార్. అలా
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ అనేది ఏమిటి బ్రదర్? ఇప్పుడు న్యూఢిల్లీలో ఉన్నా నేను ఆ సమయంలో, వినండి, న్యూఢిల్లీలోనే నేను పబ్లిక్గా నేను ఒక వాయిస్ ఇచ్చాను, అక్కడ గవర్నమెంట్ని డిమాండ్ చేశాను, నిష్పక్షపాతంగా మాకు పరిశోధన జరపండి, ఎంక్వైరీ చేయండి, దోషులను శిక్షించండి అని చెప్పేసి అక్కడే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశాము.
ఓకే
తర్వాత ఇక్కడ ఎక్కడెక్కడైతే Praveen Pagadala గారి విషయంలో క్రైస్తవ సంఘాలన్నీ ఏకమైనయో ప్రతి చోట మన కార్యకర్తలు కూడా జెండాలు కండువాలు పట్టుకొని హాజరయ్యారు. మాకు న్యాయం జరపండి అని చెప్పి నినాదాలు ఇచ్చాము, ఒత్తిడి చేశాము. ఇప్పుడు కేఏ పాల్ గారు ఆయన మంచి స్టెప్ తీసుకున్నారు. హైకోర్టులో పిల్లు వేశారు, యాక్సెప్ట్ అయింది, ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయిపోయింది, జడ్జి గారు ఆయన వాదనలు విన్నారు. ఇది సిబిసిఐడికి అప్పగించమని కేఏ పాల్ గారు ఫైట్ చేస్తున్నారు. కనుక పెద్దలైన వారు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మన మద్దతు ఉంది. తర్వాత చూద్దాం, ఒక దశలో మళ్ళీ మేము ప్రత్యక్ష కార్యాచరణ అవసరమైతే అప్పుడు చేద్దాం. అందరూ గొడవ గొడవగా ఎందుకు చేయాలి? ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం. అనవసరంగా గందరగోళం చేయాలి, గొడవలు చేయాలనే ఉద్దేశం కాదు కదా, న్యాయం జరగాలనే మన ఉద్దేశం. కాబట్టి పోయిన ప్రవీణ్ గారిని ఎట్లాగూ తెచ్చుకోలేము. ఇలాంటి కార్యక్రమాలు వేరే వాళ్ళు మళ్ళీ చేయాలంటే భయం పుట్టాలి, క్రైస్తవులకు ఒక ప్రొటెక్షన్ ఏర్పడాలి. ఇలా చేస్తే కుదరదు అని మతోన్మాదులకు తెలిసి రావాలి. అలాంటి విధంగా గవర్నమెంటే యాక్షన్ తీసుకోవాలని ఒత్తిడి అయితే చేస్తున్నా. హర్షకుమార్ గారు ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు, వారు కూడా ఫైట్ చేస్తున్నారు, కేఏ పాల్ గారు చేస్తున్నారు. కాబట్టి వారి ఉన్న అనుభవం ముందు మనం ఎంత వారికి మనం పూర్తి సపోర్ట్ ఇస్తున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఉన్నాం, అయ్యా మాకు అనుమానాలు ఉన్నాయి, అనుమానాలు తీర్చండి, మీరు ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్లో మా అనుమానాలు నివృత్తి కాలేదు, దయచేసి మా అనుమానాలు తీర్చమని వాయిస్ ఇస్తానే ఉన్నాం. మరి ఇంకా ఏం చేయగలం చెప్పండి? ఒక మాట మీకు గుర్తు చేస్తున్నాను, మీ పేరేమన్నారు?
రోమ్.
రోమ్. చాలా ఈ పేరు ఎప్పుడు నేను వినలే ఇంతకుముందు. ఇప్పుడు ఒక మాట నేను అడుగుతున్నాను, మీకు గుర్తుందో లేదో, మీ వయసు ఎంతో నాకు తెలియదు.
సార్
సినీ నటి ప్రత్యూష, ఒక upcoming young beautiful successful star.
సార్ విన్నాను sir.
ఆమెను కొంతమంది గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
Okay sir.
ఇప్పటి వరకు ఇన్ని 30 సంవత్సరాలు ఆమె కేసు తొక్కి పెట్టేశారు, ఎవ్వరికీ శిక్ష పడలేదు. ఎవరు చేశారో ఓపెన్గా అందరికీ తెలుస్తూనే ఉంది. ఆ ప్రత్యూష యొక్క తల్లిగారును కూడా నేను మాట్లాడాను, ఫలానా వాళ్ళు చేశారు సార్, చేశారండి అని ఆమె కళ్ళ నీళ్లు పెట్టుకొని చెప్పింది. మా మీడియాకి ఎక్కింది, ప్రభుత్వం ముందుకెళ్ళింది. ఏమి ఎవరు అసలు పట్టించుకోలేదు, అరణ్య రోదన అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వ పెద్దలే తలుచుకుంటే ఆ గతి పట్టిస్తారు ఏ కేసుకైనా. ఇట్లాగే అరిసి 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 నోరు నొప్పెట్టి నిస్సహాయులమై ఊరుకుంటాము. ఇప్పుడు ప్రత్యూష కేసుకు 25 ఏళ్ళైనా దిక్కులేదు. మరి ఇప్పుడు పగడాల కేసును కూడా అట్లాగే తప్పుదారి పట్టించేసి ఇంక అంతే అయిపోయింది, నోరు మూసుకుని కూర్చోండి, ఎవడైనా మాట్లాడితే అరెస్ట్ చేస్తామని బెదిరించి చేయగలరు వీళ్ళు పెద్దలు. పెద్ద పెద్ద తలకాయలు ఈ కేసు అనుకున్నప్పుడు మన చిన్నోళ్ళం ఎంత మాట్లాడినా నేను అడుగుతున్నా. ఇప్పుడు ఈయనేమో క్రైస్తవ మత ప్రబోధకుడు అంటున్నాము, ఆమె మంచి కళాకారిణి, మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ఒక చిన్న అమ్మాయి, ఆమె ఎంతో భవిష్యత్తు ఉంది ఆమెకు, బంగారు భవిష్యత్తు. ఆమెను ఆమె స్నేహితులుగా ఉన్న వాళ్ళు నలుగురు అప్పటి ప్రభుత్వ పెద్దల యొక్క కుమారులే, వాళ్ళ పిల్లలే అని అప్పుడు మీడియా మొత్తం కోడే కూసింది.
ఇప్పుడు మీడియా సైలెంట్ అయిపోయింది, వాళ్ళమ్మ సైలెంట్ అయిపోయారు, అందరూ సైలెంట్ అయిపోయారు. మరి ప్రత్యూషకు న్యాయం జరగనే లేదు. ప్రత్యూషకు న్యాయం జరపనటువంటి ఈ వ్యవస్థ ప్రవీణ్ పగడాలకు న్యాయం చేస్తుందని మనం ఎలా నమ్ముదాం చెప్పండి రోమ్ గారు?
నమ్మలేం సార్. అయితే పాస్టర్ గారు, అయితే మీ IPBP ద్వారా ఏం చేస్తారంటే, నా చిన్న రిక్వెస్ట్ మనవి, ప్రతి మండలంలో లీగల్ సెల్ IPBP ద్వారానే క్రియేట్ చేయాలి సార్. మన ఏపీ తెలంగాణ మొత్తం ప్రతి మండలంలో కంపల్సరీగా లీగల్ సెల్ ఒకటి మీరు ఏర్పాటు చేయాలి సార్. మీరు అలాగే మనం ఏర్పాటు చేస్తేనే మనము అంటే ముందుకు వెళ్తాము. ఫ్యూచర్లో ఏమైనా ఇలాంటివి ఏమైనా వస్తే వెంటనే.
చేస్తాము, అది వేరే విషయం. పార్టీ నిర్మాణములో అదొక స్టెప్పు.
అవును సార్.
హెల్ప్ లైన్ ఒకటి ఏర్పాటు చేస్తాము, లీగల్ సెల్ ఒకటి ఏర్పాటు చేస్తామని చాలా కాలం కిందటే మనం ప్రకటించాము. మనకు నిధుల కొరత ఉన్నది. ఆ నిధులు ఉన్నప్పుడు మన మండల స్థాయిలో పార్టీ కార్యాలయాలే ఓపెన్ చేసుకోలేకపోయిన బలహీనలం మనం.
అవునవును అవును సార్.
ఆ కేంద్ర కార్యాలయం తప్ప జిల్లా కార్యాలయాలు, మండల స్థాయి IPBP ఆఫీసులు మనకు లేవు.
అవును సార్.
క్యాడర్ అయితే ఉంది, కానీ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరల్ బిల్డింగ్స్ అనేవి మనకు లేవు, వాహనాలు అనేవి లేవు, డబ్బులు లేవు కదా మనకి.
అవును సార్. అవునవును సార్.
అవి చేస్తాం, మనకు తెలుసు, చేస్తామని ప్రకటన కూడా చేశాం.
అవునవును సార్. అంటే మనం కార్యాచరణలోకి వెళ్తే మనకు ఒక అంటే చూస్తారనమాట, లీగల్ సెల్ ఉంది, త్రూ IPBP ద్వారా ఉంది, మనకు సపోర్ట్ ఉంది అనేసి మన అలా.
కానీ how that is how దానికి కోట్లు కావాలి రోమ్ గారు, దానికి కోట్లు కావాలి.
అవును సార్. అవును.
And how is this going to help Praveen Pagadala case?
అది వదిలేండి సార్. అంటే ఇది అయిపోయింది అంటున్నారు కదా, అంటే
<laughs> అట్లా వదిలేయడమే జరుగుతుంది మరి ఇప్పుడు డబ్బులు లేక.
నేనేమన్నారంటే మీరు ఎలాగో అయిపోయింది ఏదో అయిపోయింది అంటున్నారు కదా, ఇక ముందు నెక్స్ట్ ఇన్ the future లో లీగల్ సెల్స్ మనం ఉంటే, మన దగ్గర ఉంటే చిన్న చిన్న సంఘాలు కానీ చిన్న చిన్న చర్చెస్ కానీ అక్కడ డిమాలిష్ జరుగుతాయి కదా, మనం వాళ్ళకి మన బ్యాక్ బోన్ కింద.
చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. కానీ అయిపోయిందేదో అయిపోయిందనే పరిస్థితి లేదు.
అవును. అవును సార్.
ప్రత్యూషమ్మ కేసును ఏం ఎవరు పట్టించుకోలేదు కనుక అరణ్య రోదనం ఎందుకని, కంఠశోష ఎందుకని మానేశారేమో కానీ ప్రవీణ్ గారి కేసును అట్లా ఎవ్వరూ మానేయరు.
అవును సార్. అవును.
నేను వదిలే ప్రసక్తి లేదని అంటున్నారు హర్షకుమార్ గారు. ఎంతటి వారు ఇన్వాల్వ్ అయినా వాళ్ళని నేను వదిలేది లేదంటున్నారు కేఏ పాల్ గారు.
అవును సార్. అవును సార్.
కనుక వీళ్ళు మాత్రము దీనికి న్యాయము అయినటువంటి స్పష్టమైన ఒక ఫైనల్ రిపోర్ట్ వచ్చేదాకా, దోషులకు శిక్ష పడేదాకా, ఇంకా ప్రశ్నలే మిగలకుండా ఒక క్లారిటీ వచ్చేదాకా ఈ నాయకులు ఇద్దరు కూడా వాళ్ళు మాత్రం ప్రయత్నాలు ఆపరు.
అవునండి.
వాళ్ళకు మనందరి సహకారం ఎలాగూ ఉంటుంది.
అవును సార్.
అయితే ఫ్రంట్ లైన్లో వాళ్ళిద్దరు ఉన్నారు, వెనక మనం ఉన్నాం.
అవునవును.
అది వాళ్ళ కొరకు ప్రేయర్ చేస్తాము అంటే వాళ్ళకు మన సహాయం ఏముంది, నేను నా బోడి సహాయం వాళ్ళకి ఎందుకులే అని నేను నోరారా మనసారా అంటున్నా. After all Ranjith Ophir help KA పాల్కి అవసరం లేదు.
After all Ranjith Ophir help Harsha Kumar గారికి అక్కర్లేదు, వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉన్న నాయకులు. But still I'm with them. ప్రార్థన చేస్తున్నాము, అవసరమైతే ప్రజలు కూడా సమీకరించి వెళ్ళి అక్కడ మనం ప్రదర్శనలో పాల్గొంటున్నాం, అన్ని విధాలు సహకరిస్తున్నాం. Though they don't need me. ఈ కేసులో మనం సంఘీభావం చూపడము కనీస ధర్మం అని మేమైతే గ్రహించాము, మేము చేస్తూనే ఉన్నాం. ఈ కేసును అట్లా ఎవరు వదిలిపెట్టరండి, వదిలిపెట్ట ఎన్నేళ్ళైనా సరే పోరాడతాం.
అవునవును సార్. అవును సార్.
ఇంకోటి చెప్తున్నా, ఎన్నేళ్ళైనా ఏముంది, ఇంకో 3 ఏళ్ళు అయితే మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి కదా, మరి అప్పుడు ప్రజా తీర్పు కూడా వస్తుంది కదా.
అవును సార్. అవును సార్. అవును.
అది.
Okay brother, right.
Thank you, thank you, thank you.